గడ్డిలో పెట్టిన ఇప్పటివరకు బతికి ఉండేవి. ఇవి ఇది షార్ట్ అంటే మూడోది మామూలు. చూడండి ఫ్రెండ్స్, అటాక్ అయితే అయింది. ఆగా ఇగ్గో పోనిస్తా అనుకుంటావా? పో చలో.
Hello guys, welcome back to A W R fishing. ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇగో మంజీరా డ్యామ్ వెనకాల సైడ్కి అయితే వచ్చాము. సో ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది, చేపలు పడతాయా లేదా అని చూడాలి. ఈ రోజు అయితే ఇగో నేను వాడేది చూడండి చూడండి ఫ్రెండ్స్, మన సెటప్ అయితే లుకానా గూన్ స్క్వాట్ రాడ్ అండ్ రీల్ వచ్చేసి గో క్యాస్ట్ క్రోకో, ఇది కొత్తగా లాంచ్ అయింది, దీని అయితే వాడుతున్నాము. సో ఫ్రాగ్ వచ్చేసి చాలా మంది అడుగుతున్నారు ఫ్రాగ్ చెప్పు ఫ్రాగ్ చెప్పని. ఇదైతే స్క్రమ్ ఫ్రాగ్ కాపీ, ఇది మొరిజో కంపెనీ. ఇది జస్ట్ నూట అరవై రూపాయలు ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే తీసుకోండి, మంచిగా ఉంది. సో లైన్ వచ్చేసి షార్ట్ ఫిష్ థర్టీ ఎంఎం. మా బామ్మర్ది కూడా వచ్చిన, ఇద్దరం వచ్చినాం. చూడండి ఇక మా బామ్మర్ది వచ్చేసి, మా బామ్మర్ది వాడే రాడైతే ఇది అడ్వాన్స్ ఎయిట్ ఫీట్. మేమైతే ఖచ్చితంగా ఎయిట్ ఫీటే వాడతాం, ఎందుకంటే పెద్ద సైజులు పడ్డప్పుడు అయితే మనకు కంపల్సరీ ఎయిట్ ఫీట్ అయితేనే చాలా బెటర్. అది రీల్ వచ్చేసి సీజర్ మెకా కూడా, line same sword fish. Frog వచ్చేసి ఇది మ్యాన్ ఫ్రాగ్, దీనికైతే మంచి రిజల్ట్ అయితే ఉండే, మొన్న నేను చాలా పట్టిన. ఈరోజు అయితే మా బామ్మర్ది వాడతా అన్నాడు, సరే బావ సరే అని చెప్పేసి ఇచ్చేసిన. ఓకే ఫ్రెండ్స్, ఫిషింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. మన లొకేషన్ అయితే చూడండి, ఇది మంజీరా డ్యామ్ వెనకాల. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే రావాలనుకుంటే రండి, కానీ ఇక్కడ చాలా ముసళ్ళు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఓకే ఫ్రెండ్స్,
మరి చూడండి ఫ్రెండ్స్, అటాక్ అయితే అయింది. ఎట్లా పడ్డది సైజు చూడండి ఫ్రెండ్స్. మనకైతే కుర్రమట్ట మంచి సైజు పడ్డది. ఇగో గాలిలో వచ్చినట్టున్నది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఫస్ట్ కుర్రమట్ట మంచి సైజు అటాక్ అయితే అయింది. చూడండి ఫ్రెండ్స్, హుక్కులు అయితే ఎట్లా దిగినాయి మనకు. మొరిజో ఫ్రాగ్ అంటే ఇట్లా ఉంటుంది, నోటితో కొట్టాల్సిన పని లేదు, వెనక నుంచి కూడా దిగుతాయి. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఫ్రాగ్కి హుక్కులు ఎట్లా దిగినాయో. ఎప్పుడైనా ఫ్రాగులు కొనేటప్పుడు ఏ కంపెనీ అయినా పర్లేదు కానీ హుక్స్ చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్.
హుక్స్ మంచిగా దిగేటట్టున్నాయా లేదా చూసుకొని కొనాలి, అప్పుడైతే మనకు రిజల్ట్ ఉంటుంది. ఓకే చూడండి, ఇక మనం కొట్టే షాట్కు హుక్స్ వెనకాల నుంచి దిగినాయి ఫ్రెండ్స్, ముందు నుంచి కాదు వెనకాల నుంచి కొరమెనకు. ఓకేనా? ఓకే, గిట్టేస్తా నేను. బాగా దగ్గర ఉన్నవారా నాకు? మనం ఎగ్గాయి కూడా చూస్తే పంది చేపలు కూడా కొట్టేటట్టున్నాయి. అవురా,
అది పిక్చర్ అంతా కొడతాను దానికి అందుతుంది.
ఇగో ఇది షార్ట్ అంటే ఇట్లా ఇట్లా సైడ్కి కొట్టాలి. అమ్మ చిన్నగా ఉన్నట్టున్నదిరా.
పెద్ద.
చూడండి ఫ్రెండ్స్, ఇది మన రెండోది. ఇగో దీనికి కూడా ఉప్పులు ఎక్కడ దిగినాయి చూడు. That's called Morizo, Morizo frog అంటారా బాబు, మొరిజా. దీనికి పెట్టిన నూట అరవై రూపాయలకు నేనైతే దగ్గర దగ్గర ఇప్పటికీ ఒకటి నాలుగు కిలోల పూమెను కొట్టిన దీనికి, ఒకటి రెండు కిలోల పూమెను, ఇంకో కొరమట్టలు అయితే ఒక ఇరవై అని కొట్టిన. నూట అరవై రూపాయల వర్త్ అయితే వెళ్ళింది. మీరు చూడండి ఎట్లా దిగిందో, కనిపిస్తుందో లేదో అర్థమవుతలేదు. కెమెరా అయితే బ్యాక్ ఉంది. దీని ఎన్నుకు దిగింది, దీని తలకాయ మనకు పనిచేయదు ఇక. చూడండి కొర్రమట్ట మూడోది, మామూలు సైజు కాదు. ఎక్కడైంది అనుకున్నా, కెమెరా ఆఫ్ అయిపోయింది ఎండకు.
ఏమి అమ్మ కూటం దాని అబ్బా సైజు, అబ్బా ఊడిపోయింది. చూడండి ఫ్రెండ్స్, నాలుగోది ఇది. దీని సైజు ఒకసారి చూడండి ఎంత ఉందో. అగ్గో ఆగుతలేదు, ఎటు పోతుందా, ఎటు పోతావమ్మా? అరే అనిలు, అవి పట్టుకొని ఇట్రా. మొత్తం చూడండి సైజు, మామూలు సైజు కాదు. కనబడుతుందా ఫ్రెండ్స్?
ఏర్పడతలేదు, ఏర్పడతలేదు, చిన్నగానే కొడతాను.
అమ్మ
బాగా అవుతుంది.
ఇగ్గో పోనిస్తా అనుకుంటావా, పోతా అనుకుంటావా? ఎన్ని గుండెలు నీకు, ఎన్ని గుండెలు నీకు చెప్పు. పోతా అనుకుంటావా, ఎటు పోతా అనుకున్నావు? చూడండి ఫ్రెండ్స్, సాహసో తోపే ఎటు పోతా అన్నది. వెరీ గుడ్ రా, కొట్టిందా? Very good very good very good. సైజా పోయింది పోయింది చూడు, పట్టు ఊడిపోయిందా? పూమేనా? పూమేనా? వెరీ గుడ్ వెరీ గుడ్, మంచిగానే ఉన్నా. ఇటు సైటనా? Catch and release. చిన్న పిల్ల, దీన్ని ఎవడు వాడమన్నాడు? దీన్ని ఇప్పుడు ఇడిసబెట్టాలి. పో చలో.